రెండు కార్లు చాలా వేగంగా ఎదురెదురుగా వచ్చి ఢీకొన్నాయి. కార్లు చాలా డ్యామేజ్ అయిపోయినాయి. కానీ అందులో ఉన్న వాళ్ళకేం కాలేదు. ఒక కారులో డాక్టర్ ఉన్నాడు, ఇంకొక కారులో లాయర్ ఉన్నాడు. డాక్టర్ చాలా భయపడుతున్నాడు, గజగజ వణుకుతున్నాడు. అసలు ఆయనకి ఏమైందో అర్థమైతలేదు. కానీ లాయర్ మాత్రం ప్రశాంతంగా ఉన్నాడు. తన కారులో నుంచి వైన్ బాటిల్ తీసుకొచ్చి డాక్టర్ చేతికిచ్చి, కొద్దిగా తాగండి, మీరు రిలాక్స్ అవుతారు అని చెప్పి. డాక్టర్ కొద్దిగా తాగిండు, నిజంగానే రిలాక్స్ అయ్యిండు. మీరు కూడా కొద్దిగా తాగండి మరి అని డాక్టర్ అన్నాడు. సరే నేను కూడా తాగుతా, కానీ ఇప్పుడు కాదు, ఇప్పుడు పోలీసులు వచ్చి పోతారు కదా, అప్పుడు తాగుతా అన్నాడు. అట్లా ఎందుకన్నాడో మనకు అర్థమవుతుంది. మరి దీన్ని మోసం అందామా, లౌక్యం అందామా, సమయస్ఫూర్తి అందామా, ఏమందాము అనేది మనం ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది.